Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో పొద్దునైతే గేదెలు వదిలాను. వదిలి మేపి ఇప్పుడు వన్ థర్టీ అవుతుంది టైం వచ్చేసి. కొంచెం వాటర్ తాగుతాయి కదా, ఆ వాటర్లో పడుకుంటాయి కదా అన్నట్టు తోలుకొని వచ్చాను అనమాట. మా చేను దగ్గరికి అయితే తోలుకొని వెళ్ళాను ఆల్మోస్ట్. అంటే చేనుకి అయితే తోలుకెళ్ళలే, ఒక్క రెండు మూడు అడుగులు వేస్తే కనుక మా చేను వచ్చేస్తుంది. బట్ అటు తోలుకెళ్ళలే. అక్కడే తెలిసిన అంకుల్ వాళ్ళ పొలం దగ్గర అయితే మేపాను. ఒక మూడు గంటలు అయితే మేపాను. మేపి ఇటు తోలుకొని వచ్చాను అనమాట. ఇది మా ఊరు, అంటే మా ఊర్లో గుంపులు ఉంటాయి అనమాట. అలాగ పై గుంపు దగ్గర ఉంటుంది ఈ చెరువు. ఇక్కడైతే తోలుకొని వచ్చాను. ఇవి పెద్ద చెరువుకి వెళ్ళడానికి ఎన్ని ప్రయత్నాలు చేశాయో అసలు. అక్కడ తోలుకెళ్ళలేదు కానీ మళ్ళీ వెనక రిటర్న్ వెనక్కే తోలుకొని వచ్చాను. మళ్ళీ ఇప్పుడు ఇందులో నుండి బయటకు వస్తే ఎటు వెళ్తాయి ఏంది అన్నది అయితే తెలియదు అనమాట. సో ఇంటికి వెళ్ళే తోలుకొని వెళ్తాను. ఆ ట్యాంక్కి వెళ్ళి అటైతే మేపుతా కొద్దిసేపు అయితే మళ్ళీ ఆ బురదలో పొర్లుతాయేమో, అదొక్క చిన్న ప్రాబ్లం అయింది అసలు నిజంగా అండి. అటు చేనుకెళ్ళి తోలుకెళ్ళేసరికి ఎన్ని ప్రయత్నాలు, ఇటు తోలితే అటు పోతున్నాయి, అటు తోలితే ఇటు వస్తున్నాయి అన్నమాట. మేస్తూ మేస్తూనే మేస్తూ మేస్తూనే మంచిగా నమ్మిస్తూ ఉన్నాయి అటు పోవడానికి. బట్ అటైతే తోలుకెళ్ళలేదు, ఇటే తోలుకొచ్చాను. ఎందుకంటే అది చాలా దూరం అండి ఆ చెరువు, నడవలేక కాళ్ళు బాగా నొప్పులు వస్తాయి. ఇక మొన్నటిదాకా వాటి కోసం తిరిగి తిరిగి కాళ్ళు ఇప్పటికీ స్టిల్ ఇప్పటికీ కాళ్ళు అనేవి నొప్పులు ఉన్నాయన్నమాట. సో మళ్ళీ నైట్ వర్షం పడింది. ఆ దుక్కు దుక్కులు చేసిన చేన్లలో పడి నడవాలంటే చెప్పులకి మళ్ళీ మట్టి అంటుద్ది, బురద. ఆ బురదకి నడవలేక అందులో నడవలేక చచ్చిపోవాలన్నమాట. అవన్నీ ఆలోచించే వాటినైతే అటు తోలుకెళ్ళలేదు, మళ్ళీ ఇటే తోలుకొని వచ్చాను అనమాట. సో అదిగోండి అక్కడ నుండి నడుచుకుంటూ నడుచుకుంటూ ఇక్కడ వచ్చి పడుకున్నాను అనమాట. ఎందుకంటే ఇటు కొంచెం లోతుంది, అటు మోకాళ్ళ లోతు కూడా లేదు. సో ఇక్కడైతే కొంచెం నడుము దాకా లోతుందనమాట. అందుకనేసి మెల్లగా ఇటు వచ్చి ఇటు పడుకున్నాయి అనమాట. సో ఇవి లేస్తే కనుక మళ్ళీ ఇంటికే తోలుకెళ్తాను. సో ఎటు వెళ్తాయో చూడాలి. అట్లా దరి దరిన పొలాల ధరలన ధరలను బట్టి మేపుతూ మేపుతూ అయితే తోలుకొని వెళ్తాను ఇంటికి. వాటర్ కూడా అయిపోయాయి, ఫుల్ వాటర్ అవుతున్నాయి, ఆకలి అవుతుంది. మా నాన్నకి ఫోన్ చేద్దాం అనుకుంటున్నా కానీ మా నాన్న మరి వస్తారో రారో తెలియదు. వాటర్ బాటిల్ ఒకటి పట్టుకురా నాన్న అని ఫోన్ చేద్దామని అనుకుంటున్నాను.
చేస్తా ఫోన్ అయితే చూసి చూసి. సో ఇవి లేస్తే కనుక ఎటు వెళ్తాయి ఏంది అన్నది అయితే దాన్ని బట్టి అయితే చూసి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ మా నాన్నని ఎందుకు ఇబ్బంది పెట్టడం, మా నాన్నకి కాళ్ళు నొప్పులండి, నడవలేరు సరిగ్గా. అందుకే గేదెలు మేపడానికి వెళ్ళినా కూడా మా నాన్న నన్ను బండి మీద తీసుకుని వెళ్ళినా బండి దగ్గరే ఉండమని చెప్తా. నేనే పొలాలు మొత్తం నేనే తిరుగుతాను అనమాట. అలా తిరగడం వల్లే ఈ నొప్పులు. ఇప్పుడు చూడండి, చెరువులో నుండి బయటకు వస్తాయా, ఎంత బ్లాక్గా నిగనిగలాడుతూ ఉంటాయి అన్నమాట, షైనింగ్గా షైనింగ్ ఇస్తూ. వన్స్ నేను ట్యాంక్కి వెళ్ళి తోలుకెళ్ళాను అనుకోండి, మళ్ళీ బురదలో పడిపోయి పడుకొని మళ్ళీ బురద బురద అవుతాయి అన్నమాట. అందుకే ఒకవేళ అటు తోలుకొని వెళ్ళినా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీటితోటి. మనం చూస్తూనే ఉంటాము, మన కళ్ళు కప్పేసి వెళ్ళి దిగుతాయి అన్నమాట బురదలో. వీటికి బురద అంటే అంత ఇష్టం అన్నమాట. చెట్లు అయితే అటే ఉన్నాయి, ఇటేమో చెట్లు లేవు, ఎండ కొడుతుంది, ఉబ్బండ ఉబ్బ తీస్తుందండి బాగా. నైట్ వర్షం వచ్చిందిగా, దానివల్ల బాగా ఉబ్బ తీస్తుంది అనమాట. మేబీ నైట్ వర్షం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, చెప్పలేను. సో ఇదండి ఈ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నిన్నే వీడియో తీస్తున్నా, ఎడు చూస్తాను కన్నార్పకుండా చూస్తుంది.